యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటిది ఆత్మీయ పేదరికము ఎందుకు వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. రోమాపత్రిక 8వ అధ్యాయం 5వ వచనంలో శరీరానుసారులు శరీర విషయం మీద మనసు ఉంచెదరు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసు ఉంచెదరు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. 7వ వచనంలో ఏలైనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచలేరు. ఆత్మ సంబంధమైన పేదరికము ఒక వ్యక్తికి ఎందుకు వస్తుందంటే అతను శరీరానుసారమైన మనసు కలిగి ఉండటము, శరీరానుసంబంధమైనటువంటి ఆచారాల ప్రకారము జీవించడము, అంతేకాకుండా ఈ శరీర సంబంధము గలవారు దేవుణ్ణి సంతోషపెట్టలేరు. ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా అని ఆశపడేటువంటి వ్యక్తి ఈ శరీరానుసారులు జీవితం ఎప్పుడైతే జీవిస్తాడో అతను ఆత్మ సంబంధంగా పేదరికం అనుభవిస్తాడు. శారీర సంబంధంగా అతనికి డబ్బు ఉండొచ్చు, మంచి కార్లు, బంగ్లాలు, శరీర సంబంధంగా అతను మంచి ఆస్తిపరుడై ఉండొచ్చు. కానీ ఆత్మ సంబంధంగా అతను పేదరికం అనుభవిస్తుండు. శరీర ప్రకృతి సంబంధమైనటువంటి శరీరం ఎలా ఉందో ఆత్మ సంబంధమైనటువంటి మహిమ శరీరం కూడా ఒక రోజుకి దేవుడు పునరుత్థానం ద్వారా తర్వాత మనకు అనుగ్రహిస్తాడు. అయితే నీవు ఆత్మ సంబంధమైన పేదరికము ఉండకూడదు. ఈ ఆత్మ సంబంధమైన పేదరికంలో నుంచి నీవు బయటపడాలంటే దేవుని వాక్యము వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. దేవుని వాక్యమును నువ్వు చేతపట్టువాడై ఉండాలి. దేవుని వాక్యము నీ హృదయముతో ఎప్పుడైతే నింపబడుతుందో అప్పుడు నీవు ఆత్మీయ పేదరికము నుంచి బయటపడతావు. చాలామందికి శారీరకము సంబంధమైనటువంటి డబ్బు ఉంటుంది, మంచి లగ్జరీ లైఫ్ ఉంటుంది. కానీ వారిని పరిశీలిస్తే వారు ఆత్మ సంబంధమైనటువంటి ఒక పేదరికంలో జీవిస్తున్నారు. ఆత్మ సంబంధమైన ఎదుగుదల లేకపోవటము, అంటే వారు క్రీస్తులో అంటుకట్టబడకపోవటము, మంచి సహవాసంలో లేకపోవటము. ఇదే ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 17-18 వచనాల్లో, కాబట్టి అన్యజనులు నడుచుకున్న వలననే నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనకూడదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను. ఎవరండి నా పౌలు గారు అంటున్నాడు. వారైతే అంధకార సంబంధమైన అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యమును తమలో నున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరు చేయబడి ఉన్నారు.
వారై తమ మనసును కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. ఎవరంటండి వీరు? వారైతే అంధకార సంబంధమైన మనసు కలిగిన వారు. అంధకార సంబంధమైన మనసు అంటే చీకటి సంబంధులు, పాప సంబంధం, పాపంలో జీవించేటువంటి వ్యక్తి. ఏ వ్యక్తి అయితే పాపంలో జీవిస్తాడో అతను ఆత్మీయ ఎదుగుదల ఉండదు, ఆత్మీయ పేదరికం అనుభవిస్తాడు. అతను పాపంలో జీవించకుండా ఉంటే, లోక సంబంధంగా లేకుండా ఈ శరీర సంబంధమైన కోరికలగిన చంపేస్తే అతను ఆత్మీయ పేదరికం నుంచి బయటపడతాడు. తమ హృదయ కాఠిన్యము వలన తమలో ఉన్న అజ్ఞానము చేత దేవుని జీవములో నుండి వారు వేరు చేయబడ్డారు. అంటే వారికి దేవునికి సంబంధము లేదు, రక్షణ సంబంధులు కాదు వాళ్ళు, అజ్ఞానము చేత. అందుకే వీరు అజ్ఞానులు, దేవుని వాక్యమును ఎరుగనటువంటి వారు. దేవుని వాక్యము ఎవరైతే ఎరిగి దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచుతారో వారికి ఆత్మ సంబంధమైన పేదరికం అనేది రాదు. ఆత్మ సంబంధమైన పేదరికము ఎందుకు వస్తుందంటే వారు దేవుని వాక్యమునకు లోబడకపోవటము, శరీర సంబంధమైన వాంఛలు కలిగి ఉండటము, ప్రకృతి సంబంధమైన మనసు కలిగి ఉండటము, ద్విమనస్కులై ఉండటము, రెండు మనసులు కార్నల్ మైండ్ ఉండటము. సో వాళ్ళు ఎటువంటి వారంటే వాళ్ళు 19వ వచనంలో వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతోనూ అత్యాశతో జరిగించుటూ తమను తామే కామతత్వమునకు అప్పగించుకుని, వారికి ఏమి లేదు, సిగ్గులేనటువంటి వారై ఉన్నారు. వీరు శరీర సంబంధమైన ఆచారాలు, శరీర సంబంధమైనటువంటి జీవితము, ఈ శరీరమే శాశ్వతం అనుకుంటారు. వారు ఆత్మీయ పేదరికంలో చనిపోతారు, ఆత్మీయంగా వాళ్ళు చనిపోతారు. అందుకే బైబిల్ చెబుతుంది, నీవు జీవించుచున్నావన్న పేరు ఉన్నది కానీ నీవు మృతుడివి. ఏ విషయంలో మృతుడివి? శరీరం విషయంలో బ్రతుకుచున్నావు, ఆత్మ విషయంలో నువ్వు చనిపోయావు, ఆత్మ విషయంలో నువ్వు పేదరికం అనుభవించుచున్నావు. పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 17వ వచనంలో అంటున్నాడు, వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములనై ఉన్నారు, వీరి కొరకు గాఢాంధకారము భద్రం చేయండి. వీరు నీళ్లు లేని బావులంటే ఏంటి? వారి హృదయములో వాక్యము లేదు. వాక్యము లేనివాడు పేదవాడు. దేవుని వాక్యము ఐశ్వర్యమై ఉన్నది, దేవుని వాక్యము జీవమై ఉన్నది. ఆ వాక్యము ద్వారా రక్షణ, వాక్యము వెలుగై ఉన్నది. ఆ వాక్యము ఎవరిలో అయితే ఉంటుందో వారు నీళ్లు లేని బావులు. నీళ్లు దేవుని వాక్యం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీతో అంటాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నడు దప్పికొనడు. అయితే ఆమె అంటుంది, నేను మరలా దప్పికొనకున్నట్లు ఆ నీళ్లు నాకు ఇవ్వమంటుంది ఆమె.
ఆ నీళ్ళే దేవుని వాక్యము. ఆ వాక్యము నీలో ఉంటే నీకు ఎప్పటికీ దప్పికొనదు. అందుకే దప్పికొని వాడి కడుపులోంచి జీవజల నదులు బిగ్గరగా పారును. జీవజల నదులు, జీవము జల అది నదులు. ఆ నదులు ఏంటంటే దేవుని వాక్యము. దేవుని వాక్యము ఎవరిలో అయితే ఉండదో వారు ఆత్మీయముగా పేదరికం అనుభవిస్తున్నారు. ఒక వ్యక్తి శారీరక సంబంధమైనటువంటి పేదరికం అనుభవించవచ్చు, కానీ అతనిలో దేవుని వాక్యము సంపూర్ణముగా ఉంటే అతను ఆత్మ సంబంధమైనటువంటి పేదరికము అనుభవించటం లేదు. ఇతను శరీర సంబంధంగా ధనవంతుడు, కోటీశ్వరుడు, కానీ దేవుని వాక్యం అతనిలో లేకుంటే అతను ఆత్మ సంబంధమైనటువంటి పేదరికం అనుభవిస్తున్నాడు. అందుకే వీరు నీళ్లు లేని బావులు, పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములునై ఉన్నారు. ఇదే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, ప్రభు దయాళుడని మీరు రుచి చూసి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యము పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. నిర్మలమైన అనబడిన వాక్యము ఆ పాలను కూడా పోల్చాడు దేవుడు. క్రొత్తగా జన్మించినటువంటి శిశువు అన్నం పెడితే తినడు, అతనికి కావాల్సింది పాలు కావాలి. మీరు పాలు అన్నము తినవలసిన వారై ఉండగా ఇంకా పాలు త్రాగవలసిన వారై ఉన్నారని పౌలు మరి ఒక చోట చెప్తున్నారు. వారు ఇంకా బేసిక్లోనే జీవించేటువంటి క్రైస్తవులు కూడా ఉన్నారు. వెనక నేర్చుకున్నటువంటి అదే బేసిక్ అయ్యే పాఠాలు ఇంకా ఆత్మీయ జీవితంలో వారు ఎదుగుదల ఉండదు. అందుకే మీరు రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించుడి. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే, నీవు ఆత్మ సంబంధమైనటువంటి పేదరికం నుంచి బయటపడాలి. ఆత్మ సంబంధమైన పేదరికంలోంచి నువ్వు బయటపడాలంటే దేవుని వాక్యమును వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, వాక్యముతో నీవు నింపబడాలి. అందుకు దావీదు కూడా అంటాడు, నీ వాక్యముతో నా హృదయమును నింపుకున్నాను. నీ వాక్యములో జీవమున్నది, దేవుని వాక్యములో జీవమున్నది, అది సమృద్ధిగా జీవము కలుగజేస్తుంది. ఆ వాక్యములో ఎవరైతే అంటుకట్టబడతారో వారు ఆత్మీయ పేదరికం నుంచి బయటపడతారు. అయితే ఆత్మీయ పేదరికం నుండి విడుదల ఎలా వస్తుందనేది తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 12-13 వచనంలో, మరియు మన ప్రభు అయిన యేసు తన పరిశుద్ధులతో వారితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధ విషయమై అనింద్యముగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగు ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఒకడు మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లవలనని ప్రభువు దయచేయునుగాక అంటున్నాడు. ఈ పేదరికములో నుంచి, ఆత్మ సంబంధమైన పేదరికంలో నుంచి విడుదల పొందాలంటే నీవు మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి, ప్రేమలో వర్ధిల్లాలి. అలాగే ఒకని ఎడల ఒకడు మనుషులు ఎందడేలా ప్రేమ కలిగి ఉండాలి అని బైబిల్ చెబుతుంది. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:15లో ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదగాలి. నువ్వు ఆత్మ సంబంధమైన పేదరికంలో ఉండాలంటే నువ్వు మంచి పరిపూర్ణమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి, విశ్వాసము ఉండాలి, నీతి కలిగి ఉండాలి, సత్యవాక్యంలో అంటు కట్టబడి ఉండాలి, భక్తి కలిగి జీవించాలి, సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండాలి. క్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు మనకు ఒక మాదిరికరమైనటువంటి జీవితము అనుగ్రహించి వెళ్ళాడు. ఆయన నోట ఏ కపటము రాలేదు, ఏ దూషణ రాలేదు. ఆయన దూషింపబడి మరలా దూషించలేదు, హింసింపబెట్టబడి మరలా హింసించలేదు. అందుకని నువ్వు ఆత్మీయ పేదరికంలో నుంచి రావాలంటే నువ్వు క్రీస్తులో అంటుకట్టబడి ఉండాలి. వాక్యము తెలుసుకొని వాక్యములో అంటుకట్టబడినటువంటి వ్యక్తి ఆత్మీయ పేదరికంలో జీవించడు. కొంతమంది వాక్యంలో అంటుకట్టబడతారు, కానీ ఇంకా ఆత్మీయ పేదరికం ఎందుకు వస్తారంటే వారు ఫలించకపోవటం. యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్పాడు. ఒకడు విత్తనములు విత్తుచుండగా కొన్ని విత్తనములు 30 అంతలు, కొన్ని విత్తనములు 60 అంతలు, కొన్ని విత్తనములు 100 అంతలుగా ఫలించాయి. దేవుని వాక్యములో కొంతమంది 30 అంతలు అక్కడే ఇంకా మత్తయి సువార్త కానీ ఉంటారు, కొంతమంది ఇంకా 60 అంతలే. కానీ బైబిల్ చెబుతుంది, నీవు 100 అంతలుగా దేవుని వాక్యములో ఫలించాలి. దేవుని వాక్యంలో ఎప్పుడైతే నీవు 100 అంతలుగా ఫలిస్తావో, ఆ వాక్యంలో అంటుకట్టబడతావో, ఆ సత్యవాక్యం తెలుసుకుంటావో, అప్పుడు నీవు ఆత్మీయ పేదరికం నుంచి బయటపడతావు. ప్రకృతి సంబంధమైన, శరీర సంబంధమైన నువ్వు ఎంత ధనవంతుడైనప్పటికీ కూడా దేవుని వాక్యముగిన నీవు నీలో లేకుంటే నువ్వు పేదవాడివి. ఇదే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠములకు ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే కనుక నీతి వాక్య విషయంలో అనుభవము లేని వాడై ఉన్నాడు. ఏంటంటే ఇది కాలమును బట్టి చూస్తే మీరు బోధకులై ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొల్ల ఒకడు మళ్ళా మూలపాఠముల వైపు తిరిగాడట. మీరు ఆ బలమైన ఆహారము తినవలసిన వారై ఉండగా ఇంకా మీరు పాలు త్రాగవారై ఉన్నారట.
మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే. ఇంకా నీవు ఆత్మీయమైనటువంటి పేదరికంలో ఎందుకు జీవించుతున్నావంటే నీవు సరైనటువంటి దేవుని వాక్యమును నీవు తినటం లేదు, భుజించటం లేదు. నువ్వు వాక్యాన్ని భుజించాలి. శరీర సంబంధమైనటువంటి భోజనం ఎలా ఉందో, ఆ శరీర సంబంధమైన ఆకలి నిన్ను ఎలా తీరుస్తుందో, దేవుని వాక్యము కూడా నీ ఆత్మ సంబంధమైన ఆకలి తీరుస్తుంది. అందుకే కదా ప్రభు అన్నాడు, నీతి నిమిత్తము ఆకలి దప్పుకులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. నీతి నిమిత్తం అనగా దేవుని వాక్యము ఆత్మ సంబంధమైనటువంటి మన ఆత్మకు ఒక ఆహారం. అది ఆ ఆహారం అనబడినటువంటి దేవుని వాక్యాన్ని నీవు తినాలి. అంటే తినాలంటే నీ మనసులోను, నీ తలంపులోను, నీ హృదయంలోను ఆ వాక్యమును భద్రపరచుకోవాలి. అప్పుడే నీవు ఆత్మీయ పేదరికము నుంచి విడుదల పొందుతావు. 14వ వచనంలో, వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడుకును వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారమే వారికి తగును. అందుకని మీరు ఎలా ఉండాలంటే దేవుని వాక్యము చేత అంటు కట్టబడి ఉండాలి, వాక్యంలో పెరగాలి. వాక్యంలో కాకుండా నీవు ఇంకా ప్రాస్పరిటీ మినిస్ట్రీ, నూనె పూసుకోవటాలు, స్వస్థతలు, అభిషేకాలు, వీరందరూ కూడా ఆత్మీయ పేదరికంలో ఉన్నారు. కొంతమంది మందిరానికి ఎందుకు వెళ్తారంటే వారికి ఏదో కలిసి వస్తుందనో, డబ్బు వస్తుందనో, వివాహం అవుతుందనో, అప్పులు తీరిపోతాయనో. సో ఈ ప్రకృతి సంబంధమైన అనగా శరీర సంబంధమైనటువంటి ఏవో నెరవేరుతాయనే వెళ్తున్నారు. కానీ దేవుని వాక్యం అనబడినది విని విశ్వసించి హృదయంలో భద్రపరుచుకొని ఆత్మ సంబంధమైన పేదరికం నుంచి విడుదల పొందుదామనేటువంటి ఒక నిరీక్షణ వారికి లేదు. అందుకే ఆయన చెబుతున్నారు, మీరు ఇంకా బలమైన ఆహారము తినవలసిన వారై ఉండగా మీరు ఇంకా పాలు త్రాగేవారై ఉన్నారు. సో సహోదరుడా, భౌతిక సంబంధంగా నీవు ఎంత ధనవంతుడు అయినప్పటికీ కూడా దేవుని వాక్యంలో నీవు అంటు కట్టబడకుండా నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి పేదరికంలో జీవిస్తే నీకంటే మరి ఒక దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి ఎవరు లేరు. ఆ పరలోకపు పట్టణాన్ని నీవు కోల్పోతున్నావు అనేటువంటి విషయాన్ని నీవు గమనించాలి. సత్యవాక్యం తెలుసుకోండి సహోదరుడా, సహోదరి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.